ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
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 క్షీరాబ్దివాస పన్నగ శయన పంకజనయన లక్ష్మీరమణ మత్స్యకూర్మ శ్రీ వరాహ రూప భక్త జనావన శ్రీ నరసింహ.
ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
సింహాచలమున వెలసిన దేవ శ్రీ భూవరాహ లక్ష్మీ నృసింహ ఆగ్రహ జ్వాలతో ప్రబలిన దేవ అనుగ్రహించుము చందనమూర్తి.
ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. మంగళగిరిపై నిలచిన స్వామి నరమృగ శరీర వేద విహార పానకమ్ముతో తృప్తిని పొందే పానకాల స్వామి పవిత్ర చరణ.
ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
యాదర్శి తపముకు సంతసముంది యాదగిరి గుట్ట స్వామిగ వెలసి నమ్మిన భక్తుల చల్లగ బ్రోచే యోగానంద శ్రీనారసింహ.
ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
ఆదిశేష అనంత శయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
లక్ష్మీనారసింహదేవత సంపూర్ణ అర్చన పూజాంగ విష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యు నమామ్యహం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవతాజీ నమో నమః. శ్రావణ మాసము శివకేశవులకు భేదం లేకుండా అత్యంత విశేషమైనటువంటి మాసము కనుక ఈ యొక్క శ్రావణ మాసంలో అటు శివునికి గాని విష్ణుమూర్తి ఆలయాల్లో గాని విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం ద్వారా భక్తులందరూ కూడా భగవంతుడి యొక్క కృపకు పాత్ర అవుతారని చెప్పేసి శాస్త్రవచనము. అందులో భాగంగా గోల్బంగ్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ రోజు శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొట్టమొదటి శనివారము సందర్భంగా ఆలయంలో ఈ రోజు ఉదయమే 5 గంటలకి చక్కగా సుప్రభాత సేవ చేసి చక్కగా స్వామివారికి పంచామృత అభిషేకం చేసి నూతన వస్త్రాలు అన్ని కూడా చక్కగా అలంకరణ చేయడం జరిగింది. ఇత్యాది ఉదయమే సుమారు 6 గంటల నుండి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని వారి వారి యొక్క మొక్కులన్నీ కూడా తీర్చుకుంటున్నారు. ఈ విధంగా సుమారు ఈ రోజు సాయంకాలము 7:30 గంటల వరకు కూడా భక్తులందరూ కూడా వచ్చి ఆ యొక్క స్వామివారిని చక్కగా దర్శించుకుంటారు. ఇలా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి 4 శనివారాలు కూడా ఉదయం 6 గంటల నుండి సాయంకాలము 8 గంటల వరకు కూడా భక్తులు వస్తూనే ఉంటారు. స్వామివారు చక్కగా వారి యొక్క కోరికల్ని కూడా కోరుకొని భగవంతుని మరి పూజలు అందుకుంటారు. మరి ఈ యొక్క నవనాథ గ్రాములందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క కరుణా కటాక్షం ఉండాలని చెప్పేసి చక్కగా భగవంతుని
మాసం మొదటి శనివారం కావడం వలన భక్తులు చాలా సంఖ్యలో రావడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం దృష్ట్యానే గత 4 రోజుల నుంచి నరసింహస్వామి ఆలయంలో క్లీనింగ్ వగైరా క్లీనింగ్ పనులు అవి చేయడం జరుగుతుంది, చేపట్టడం జరిగింది. అలాగే ఇక్కడ వైర్లు కింద ఉండడం వలన ఇటు వైర్లను కూడా తొలగించి వెనుక టెంపుల్ వెళ్ళే వారికి కూడా ఇబ్బంది కాకుండా వైర్లు చూసి షార్ట్ సర్క్యూట్ అయితే ఇబ్బంది అవుతుందని ఆ వైర్లను కూడా నిన్న తొలగించడం జరిగింది. అలాగే ఇది చాలా ప్రతిష్టాత్మకమైన నరసింహస్వామి ఆలయము. ఇందులో చాలా రోజుల నుంచి భక్తులు రావడం జరుగుతుంది. ఆ అనుగ్రహం దేవుని అనుగ్రహం ఇప్పుడు భక్తులపై ఉండాలి. ఆ విధంగానే ఎల్లప్పుడూ మేము కూడా స్థానిక వార్డు కౌన్సిలర్ గా ప్రతి శనివారము మా మున్సిపల్ లేబర్లను పెట్టి క్లీనింగ్ కూడా చేపిస్తాము.
ఈ ఆలయం గత పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలకు ఎవరైనా వస్తే భక్తులకు అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అందువల్ల చాలా భక్తులు వచ్చి ఈ దేవుని కృప భక్తులు కాక వస్తున్నారు. అలాగే మాకు ప్రతిసారి సహకరిస్తున్న కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే ఇక్కడ congress incharge Vinay Reddy గారికి ఈ సభాముఖంగా అలాగే దేవుని కృప వారిపై ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
గుర్తుందా?
ఈరోజు శ్రావణ మాసంలో మొదటి శనివారం కావున భక్తులందరూ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం వద్ద చాలా మంది వచ్చారు. ఈ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించడం వల్ల భక్తులకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మి చాలా మంది వస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు. ఈ శ్రావణ మాసం కాకుండా ప్రతి శనివారం కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మందిరంలో భక్తులు చాలా మంది వచ్చి దర్శించుకుంటారు. మరియు సాయంత్రం భజన కార్యక్రమం ఉంటుంది. ఇది.